Hi, hello, welcome to Hello Internet. Industry latest updates hot హాట్గా తెలుసుకుందాం. Let's start the show. Vishwambara కోసం Megastar Chiranjeevi పడుతున్న కష్టం అంతా ఇంత కాదు. ఈ వయసులో కూడా వర్కౌట్స్ చేస్తూ mega boss I am ready అనేస్తున్నాడు. ఇక ఈ సినిమా తాజా షెడ్యూల్ నుంచి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ లీక్ అయింది. Megastar Chiranjeevi కథానాయకుడిగా వశిష్ఠ దర్శకత్వంలో Vishwambara తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికీ కొన్ని కీలక షెడ్యూల్స్ పూర్తి చేశారు. మారేడుమిల్లి, హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. ఇక హైదరాబాద్లో భాగంగా ఏకంగా 13 ప్రత్యేకమైన సెట్లు నిర్మించి అక్కడ కొంత భాగం షూటింగ్ చేశారు. ఆ సెట్ల కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. సోషియో ఫాంటసీ చిత్రం కావడంతో మాయావనం లాంటి సెట్లు నిర్మించి అక్కడే ప్రత్యేకమైన సన్నివేశాలు చిత్రీకరించారు. అయితే ఇంకా చాలా సెట్స్లో షూటింగ్ చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ విరామం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక చిరంజీవి అమెరికాకి వెకేషన్కి వెళ్లి తిరిగొచ్చారు. దీంతో కొత్త షెడ్యూల్కి యూనిట్ సన్నాహాలు చేస్తోంది. ఈ నెల 26 నుంచి హైదరాబాద్లో కొత్త షెడ్యూల్ ప్రారంభమవుతోంది. ఇందులో చిరంజీవితో పాటు కీలక నటులంతా పాల్గొంటారని తెలుస్తోంది. స్టోరీ డిమాండ్ మేరకు మరో 5గురు భామలు ఉన్నట్లు తెలుస్తోంది. దీనిలో భాగంగా ఈషా చావ్లా, సురభీలను ఎంచుకున్నట్లు సమాచారం. తాజా షెడ్యూల్స్ చిరంజీవితో పాటు వాళ్ళు కూడా పాల్గొనే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పటికే చిరుకి జోడిగా త్రిషాని తీసుకున్న సంగతి తెలిసిందే. ఆమె కూడా షూట్లో భాగమవుతోంది. ఇక తాజా షెడ్యూల్ అంతా రంగులమయంగానే హైలైట్ అవుతుందని చెప్పొచ్చు. అలాగే కొన్ని కీలకమైన పోరాట సన్నివేశాలు ఈ షెడ్యూల్లో చిత్రీకరించనున్నట్లు సమాచారం. అందుకోసం ప్రముఖ స్టంట్ మాస్టర్ని రంగంలోకి దించుతున్నారట. చిరంజీవి ఇటీవల వర్కౌట్ చేసిన వీడియోలు నెట్టింటా వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఆ వర్కౌట్లు అన్నీ ఈ కొత్త షెడ్యూల్లో షురూ చేయబోతున్నారని సమాచారం. ఈ చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. బాలీవుడ్ బ్యూటీ Deepika Padukone సౌత్ సినిమాల మీద ఆసక్తి చూపిస్తోంది. అంతకు ముందు 1-2 సార్లు తెలుగు సినిమాలో ఆఫర్లు వచ్చినా కాదన్న అమ్మడు ఇప్పుడు సౌత్ బాట పడుతోంది.
పాన్ ఇండియా లెవెల్లో టాలీవుడ్ ప్రభావం చూసి అవకాశం రాగానే ఓకే అనేస్తోంది దీపిక. ప్రభాస్ నాగస్విన్ కాంబోలో వస్తున్న కల్కి సినిమాలో Deepika Padukone ఫిమేల్ లీడ్గా నటిస్తోంది. హాలీవుడ్ రేంజ్లో తెరకెక్కే ఈ సినిమాకు అదే రేంజ్ ఇమేజ్ ఉన్న హీరోయిన్ కావాలని దీపికాని ఫిక్స్ చేశారు. ఈ సినిమాలో హీరోయిన్గా నటించేందుకు దీపిక భారీ మొత్తాన్ని రెమ్యూనరేషన్గా అందుకున్నట్లు తెలుస్తోంది. కల్కితో టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న అమ్మడికి మరో తెలుగు సినిమా ఆఫర్ వచ్చినట్టు తెలుస్తోంది. తెలుగులో ఒక్క సినిమా చేస్తే చాలు ఆఫర్లు క్యూ కడతాయి. దీపిక లాంటి క్రేజ్ ఉన్న హీరోయిన్ కోసం అయితే దర్శక నిర్మాతలు మరింత ఆసక్తి చూపిస్తారు. Deepika Padukone కూడా ఇన్నాళ్ళు బాలీవుడ్లో చేసింది చాలు, సౌత్ సినిమాలతో కూడా అలరిద్దామని ఫిక్స్ అయింది. అదే కాక సాటి హీరోయిన్స్ అంతా కూడా సౌత్ సినిమాలతో ఎక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి దీపిక కూడా సౌత్ సినిమాల్లో ముఖ్యంగా తెలుగు సినిమాలపై ఆసక్తి చూపిస్తుంది. కల్కిలో దీపిక నటిస్తుందని తెలుసుకున్న తెలుగు మేకర్స్ ఆమెను మరో స్టార్ కాంబోలో ఫిక్స్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారట. స్టార్ హీరో స్టార్ డైరెక్టర్ కాంబినేషన్లో పాన్ ఇండియా లెవెల్లో రాబోతున్న ఒక్క సినిమాలో దీపికా పదుకొనేని హీరోయిన్గా తీసుకోవాలని చర్చలు జరుపుతున్నారట. ఈ మూవీకి దాదాపు అమ్మడు సినిమాకు ఓకే అయినట్టే అని చెప్పుకుంటున్నారు. ఈ సినిమా కోసం కూడా దీపిక బ్లాస్టింగ్ రెమ్యూనరేషన్ అందుకుంటుందని తెలుస్తోంది. ఇలా కల్కి రిలీజ్ కాకుండానే దీపిక ఖాతాలో మరో క్రేజీ సినిమా వచ్చి చేరింది. త్వరలోనే ఈ సినిమా అనౌన్స్మెంట్ చేస్తారని టాక్. ఇప్పటికే బాలీవుడ్ నుంచి అలియా భట్, కియారా అద్వానీ, జాన్వీ కపూర్, దిశా పటాని తెలుగులో సినిమాలు చేస్తుండగా వారి దారిలోనే Deepika Padukone కూడా వరుస తెలుగు ప్రాజెక్టులకు సైన్ చేస్తుందని తెలుస్తోంది. ఇదే దూకుడు చూపిస్తే బాలీవుడ్లో స్టార్గా ఉన్న అమ్మడు టాలీవుడ్లో కూడా టాప్ ప్లేస్ దక్కించుకునే ఛాన్స్ ఉంటుంది. త్రినాథరావు నక్కిన ప్రస్తుతం టాలీవుడ్లో బాగా వినిపిస్తున్న పేరు. ఎంత పేరున్నా కావాల్సిన హిట్లు ఉన్నా ఈ డైరెక్టర్ని నిర్మాతలు ఎందుకో సీరియస్గా తీసుకోవడం లేదట. సినిమా చూపిస్తా మామ, నేను లోకల్, ఆహా గురు ప్రేమ కోసమేరా, ధమాకా సినిమాలతో వరుస కమర్షియల్ సక్సెస్లు అందుకుంటూ పోతున్నారు. కమర్షియల్ అండ్ యాక్షన్ ఎంటర్టైనర్ కథలతో హిట్ మీద హిట్ అందుకుంటున్నాడు. రైటర్ ప్రసన్న కుమార్ బెజవాడ, త్రినాథరావు నక్కిన కాంబినేషన్కి ప్రస్తుతం టాలీవుడ్లో ఫుల్ డిమాండ్ ఉందని చెప్పాలి. ముఖ్యంగా ధమాకా సినిమా 100 కోట్ల కలెక్షన్స్ అందుకుని అతని క్రేజ్ని అమాంతం పెంచేసింది. విక్టరీ వెంకటేష్తో త్రినాథరావు నక్కిన నెక్స్ట్ మూవీ ఉంటుందనే ప్రచారం కొంతకాలం నుంచి నడిచింది. అలాగే నాగార్జునతో కూడా సినిమా చేస్తారనే ప్రచారం నడిచింది. ఎందుకనో అవేవి కూడా పట్టాలు ఎక్కలేదు.
ఈ డైరెక్టర్కి ఉన్న సక్సెస్లకి స్టార్ హీరోలతో మూవీస్ చేసే అవకాశం ఉంది. డేట్స్ కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారు. నానితో కూడా త్రినాథరావు నక్కిన సినిమా చేయనున్నాడు అంటూ కథనాలు వినిపించాయి. అయితే ఇప్పుడు సందీప్ కిషన్తో త్రినాథరావు నక్కిన నెక్స్ట్ ప్రాజెక్ట్ ఫైనల్ అయినట్లు తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో స్టార్ హీరోలు అందరూ కూడా కాస్త అడ్వాన్స్గా వెళ్ళి కొత్త కథలతో మూవీస్ చేస్తున్నారు. రొటీన్ కమర్షియల్ జోనర్ నుంచి బయటకొచ్చి పాన్ ఇండియా అప్పీల్, యూనివర్సల్ థాట్స్తోనే మూవీస్ చేస్తున్నారు. త్రినాథరావు నక్కినాకి పెద్ద హీరోల నుంచి ఛాన్సులు రాకపోవటానికి ఇది కూడా ఒక కారణమనే మాట వినిపిస్తోంది. సందీప్ కిషన్ తాజాగా ఊరు పేరు భైరవకోన సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమాకి పర్వాలేదనే టాక్ వస్తోంది. థ్రిల్లర్ జానర్లో వచ్చి ఆడియన్స్ ని మెప్పిస్తోంది. చాలా కాలం తర్వాత సందీప్ ఖాతాలో భైరవకోన సినిమాతో సక్సెస్ పడేలా కనిపిస్తోంది. ఇప్పుడు త్రినాథరావు నక్కిరి దర్శకత్వంలో అంటే మాక్సిమం కమర్షియల్ ఎంటర్టైనర్ అయ్యే అవకాశమే ఉంటుంది. ఈ జానర్లో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మాత్రమే సందీప్ ఖాతాలో హిట్ బొమ్మగా ఉంది. తర్వాత చాలా ప్రయత్నాలు చేసినా వర్కౌట్ కాలేదు. ఈసారి త్రినాథరావు నక్కినతో సూపర్ హిట్ కొట్టే అవకాశాలు ఉన్నాయనే మాట వినిపిస్తోంది. ఆయన ట్రాక్ రికార్డ్ బట్టి సినిమా పైనే కూడా బజ్ క్రియేట్ కావచ్చు. అందాల భామ Anjali గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. కోనసీమకు చెందిన ఈ 16 నాళ్ల తెలుగందం గత 18 ఏళ్లుగా ఇండస్ట్రీలో రాణిస్తోంది. ఓ తెలుగు అమ్మాయి ఇంత లాంగ్ రన్ దక్కించుకోవటం మాటలు కాదు. 2006లో ఫోటో అనే చిన్న సినిమాతో హీరోయిన్గా పరిచయమైన ఈ రాజోల్ బ్యూటీ కెరియర్ ప్రారంభం నుంచి నటనకు ప్రాధాన్యమున్న పాత్రలు నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. తమిళ్లో స్టార్ హీరోయిన్ రేంజ్కు వెళ్ళింది. కానీ తెలుగులో మాత్రం ఆశించిన స్థాయిలో అవకాశాలు అందుకోలేకపోయింది. అయితే చానాళ్ల తర్వాత అమ్మడి ఇప్పుడు 3 తెలుగు సినిమాలతో ప్రేక్షకులని అలరించడానికి రెడీ అయ్యింది. Mega power star Ram Charan, junior director Shankar కాంబోలో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ సినిమాలో Anjali ఒక హీరోయిన్గా నటిస్తోంది. ఇందులో చెర్రీ 2 పాత్రలు పోషిస్తుండగా ఫ్లాష్ బ్యాక్లో వచ్చే ఫాదర్ రోల్కి ఆమె జోడీగా కనిపించనుంది. ఓవైపు భార్యగా, మరోవైపు తల్లిగా ఎమోషన్ పండించే అవకాశం ఉన్న పాత్ర అని తెలుస్తోంది.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు తరువాత దిల్ రాజు బ్యానర్లో ఆమె చేస్తున్న మూవీ ఇది. భారీ స్థాయిలో రూపొందే పాన్ ఇండియా మూవీ కాబట్టి ఇతర భాషల్లోనూ గుర్తింపు వస్తుందనడంలో సందేహం లేదు. ఇక మాస్కా దాస్ విశ్వక్సేన్ హీరోగా నటిస్తున్న గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలోనూ Anjali నటిస్తోంది. కృష్ణ చైతన్య దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోంది. ఇందులో Anjali ఒక వేశ్య పాత్రలో కనిపించబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. గతంలో ఆమె పోషించిన క్యారెక్టర్స్ కు పూర్తి భిన్నంగా ఉండబోతోంది. ఒక రకంగా ఇది ఎంతో ఛాలెంజింగ్ రోల్ అని చెప్పాలి. ఎలాంటి పాత్ర అయినా అవలీలగా నటించే Anjali కి ఈ పాత్ర మంచి పేరు తెచ్చిపెట్టబోతుందని ఇన్సైడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక Anjali ప్రధాన పాత్రలో నటిస్తున్న హర్రర్ కామెడీ మూవీ గీతాంజలి మళ్ళీ వచ్చింది. 2014లో రిలీజ్ అయిన గీతాంజలి సినిమాకి ఇది సీక్వెల్. అంతేకాదు, Anjali కెరియర్లో మైలురాయి 50వ చిత్రం. ప్రముఖ రచయిత కోనా వెంకట్ కథ, స్క్రీన్ ప్లే అందిస్తున్నారు. సినిమా కథంతా హీరోయిన్ పాత్ర చుట్టూనే తిరుగుతుంది. సమ్మర్ కానుకగా తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఇది ఆమెకి మంచి బ్రేక్ ఇస్తుందని భావిస్తున్నారు. ఇక Anjali ప్రస్తుతం తెలుగులో 3 క్రేజీ చిత్రాల్లో నటిస్తోంది. ఈ 3 క్యారెక్టర్ పరంగానూ క్రేజ్ పరంగానూ ఆమె రేంజ్ను మరింత ఎత్తుకు చేర్చే అవకాశం ఉంది. ఇవి ఖచ్చితంగా ఆమె ఫేట్ను మార్చేస్తాయని సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. రకుల్ ప్రీత్ సింగ్ పెళ్లి అయిపోయింది. ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి. అయితే ఇంత హట్టహాసంగా పెళ్లి చేసుకున్న రకుల్ 24 గంటలు గడవక ముందే ఓ కొత్త ట్విస్ట్ ఇచ్చింది. South star heroine Rakul Preet Singh తన ప్రియుడు జాకీ భగ్నానిని పెళ్లాడిన సంగతి తెలిసిందే. కొత్త కోడలు తమ ఇంట అడుగు పెట్టగానే లక్ష్మీకళ వచ్చిందంటూ భగ్నానీల కుటుంబం మురిసిపోతోంది. రకుల్ భగ్నానీ పెళ్లికి సంబంధించిన చాలా ఫోటోలు, వీడియోలు అంతర్జాలంలో వైరల్ అయ్యాయి. తరుణ్ తహిలియానీ లెహంగాలో అత్యంత అందమైన వధువుగా మారిన రకుల్ ఫోటోలు అంతర్జాలంలో వైరల్గా మారాయి. ఇక రకుల్ తాజాగా మరోసారి తన భర్త జాకీ భగ్నానీతో కలిసి ఫోజులిచ్చింది. రంగురంగుల డిజైన్లు, తెల్లటి పూల ప్లే సూట్ను ఎంపిక చేసుకుంది రకుల్. జాకీ భగ్నానీ తన భార్య చెంతనే బ్యాగీ ట్రాపికల్ ప్రింటెడ్ షర్ట్ షార్ట్లో కనిపించాడు. ఇద్దరూ ఫ్లోరల్ డ్రెస్లో స్పెషల్గా కనిపిస్తున్నారు.
రకుల్ జంట హనీమూన్కి వెళ్లేదెప్పుడు అంటే దీనికి ఇంకా తొందర లేదనే అభిప్రాయంలో ఉందట రకుల్ ప్రీత్. ఇప్పుడే హనీమూన్కి వెళ్లాలనే మూడ్ లేదని కూడా తెలిసింది. నిజానికి రకుల్, జాకీ ఇద్దరూ ఎవరికి వారు కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. వారు తమ కమిట్మెంట్లు పూర్తయ్యాక తీరిగ్గా హనీమూన్ని ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. ఇంతకుముందు చాలా మంది స్టార్లకు ఇదే సన్నివేశం కనిపించింది. Deepika Padukone, అనుష్క శర్మ సహా చాలా మంది కథానాయకులు పెళ్ళయ్యాక కొంత సమయం తీసుకుని హనీమూన్ని ఆస్వాదించారు. కన్నుల విందుగా రకుల్ ప్రీత్ సింగ్, జాకీ భగ్నాని బుధవారం గోవాలో వివాహం చేసుకున్నారు. ఇప్పుడు పీఎం నరేంద్ర మోడీ స్పెషల్ నోట్లో కొత్త జంటను ఆస్వాదించారు. తనను పెళ్లి వేడుకకు ఆహ్వానించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశాను. కొత్త జంటకు శుభాకాంక్షలు కూడా తెలియజేశాను. ఐటీసీ గ్రాండ్ సౌత్ గోవాలో ఈ పెళ్లి జరిగింది. ఈ పెళ్లికి రకుల్ ప్రీత్ సింగ్, జాకీ భగ్నాని కుటుంబ సభ్యులు, సన్నిహితులు హాజరయ్యారు. పెళ్లి కోసం రకుల్ అపారమైన వజ్రాలు ఉన్న పింక్ పీచ్ లెహంగా ధరించింది. జాకీ ఒక భారీ నెక్లెస్తో కూడిన క్రీమ్ గోల్డెన్ షేర్వాణిని ధరించాడు. అనుకోకుండా కలిసి వచ్చిన అదృష్టాన్ని అందిపుచ్చుకుంటే మంచి కిక్కుంటుంది. మన ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండ ఇప్పుడు ఆ పనిలోనే బిజీగా ఉన్నాడట. ఇంతకీ రౌడీ స్టార్ టెన్షన్ దేని గురించి? దేవరా తప్పుకోవటంతో ఏప్రిల్ 5 లాంటి మంచి డేట్ని పట్టేసిన విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ విడుదలకు 42 రోజులు మాత్రమే సమయం ఉంది. షూటింగ్కి ఇంకా గుమ్మడికాయ కొట్టలేదు. కొంత కీలక భాగం పెండింగ్లో ఉందట. వచ్చే నెల రెండో వారంలోపు మొత్తం పూర్తి చేయకపోతే ప్రమోషనల్ పరంగా ఇబ్బంది పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రిలీజ్ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేని డెడ్ లైన్తో దర్శకుడు పరశురామ్ టీంని ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. ఇటీవలే వచ్చిన నందనందన లిరికల్ సాంగ్ జనంలోకి బాగా వెళ్లడంతో మిగిలిన పాటల మీద ఆడియన్స్లో ఆసక్తి పెరిగింది. బిజినెస్ వర్గాల్లో the family star మీద మంచి అంచనాలున్నాయి. సరైన కథ పడటమే ఆలస్యం, కానీ అది కుదిరితే మాత్రం విజయ్ దేవరకొండ ప్రేక్షకులను రప్పించగలడు. ఖుషి యావరేజ్ కాకపోయి ఉంటే గీతా గోవిందంని దాటే ఛాన్స్ ఉండేదన్న కామెంట్లు నిజం లేకపోలేదు. అందుకే ఫ్యామిలీ స్టార్కి మంచి పబ్లిసిటీ ఇవ్వాలనే ప్రణాళికతో ఉన్నారు దిల్ రాజు. అసలే వారం ముందు టిల్లు స్క్వేర్ చాలా క్రేజ్ మధ్య వస్తోంది. దానికి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే జనాలను తన వైపు తిప్పుకోవటం రౌడీ హీరోలకు అంత సులభంగా ఉండదు. సో ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిందే.
లక్కీ హీరోయిన్ Mrunal Thakur హీరోయిన్గా నటించిన the family స్టార్కు గోపి సుందర్ సంగీతం ప్రధాన ఆకర్షణ కానుంది. చిన్న టీజర్ తప్ప చెప్పుకోదగ్గ వీడియో కంటెంట్ ఈ సినిమాకు సంబంధించి ఇంకా బయటికి రాలేదు. ట్రైలర్ తర్వాత హైప్ అమాంతం పెరుగుతుందనే నమ్మకం టీంలో ఉంది. మహేష్ బాబు ఇచ్చిన అవకాశాన్ని సర్కారు వారి పాటకు సరైన రీతిలో వాడుకోలేదన్న కామెంట్స్కు బదులివ్వాల్సిన పట్టుదలతో ఉన్నాడు పరశురాం. పైగా గీతా గోవిందం కాంబో కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలి. ఒక స్పెషల్ సాంగ్లో రష్మిక మందన్న ఆడిపాడిన సంగతి తెలిసిందే. ఇది ఇవాల్టి Hello Internet. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.